మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారత్ లో భారీ భూకంపం పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మయన్మార్లో మంగళవారం తెల్లవారుజామున భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్ నాలుగు పాయింట్ ఏడుగా నమోదైనవ్వగా భారత్లోని మణిపూర్, నాగాలాండ్, అస్సాంలో ప్రకంపనలు వచ్చాయి. ఉదయం ఆరు గంటల పది నిమిషంలకు సమయంలో గంటల సమయంలో మణిపూర్లోని ఉఖ్రుల్కు ఆగ్నేయంగా ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో దిమాపా పదిహేను కిలోమీటర్ల లోతుల్లో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. అయితే National Centre Centre for Seismology అంటే ఎన్ఎస్ ఎన్సిఎస్ ప్రకారం భూకంప కేంద్రం twenty four point seven three north అక్షాంశం ninety six ninety four point six three east రేఖాంశంలో ఉంది. అయితే భూకంప కేంద్రం నాగాలాండ్లోని వోఖాకు ఆగ్నేయంగా నూట యాభై ఐదు కిలోమీటర్ల, దిమాపూర్కు ఆగ్నేయంగా నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల, మోకోక్చుంగ్కు దక్షిణంగా నూట యాభై ఏడు కిలోమీటర్ల, మిజోరంలోని నోక్పాకు ఈశాన్యంగా నూట డెబ్బై ఒకటి కిలోమీటర్లు మరియు చాంపాయికి ఈశాన్యంగా నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది గంటలకు మహారాష్ట్రలోని సతారా జిల్లాలో మూడు పాయింట్ నాలుగు తీవ్రత భూకంపం రాగా కొల్హాపూర్కు వాయువ్యంగా తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఐదు కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. టిబెట్లో ఉదయం నాలుగు పాయింట్ నాలుగున్నర నాలుగున్నర గంటలకు మూడు పాయింట్ మూడు తీవ్రతతో మరో భూకంపం అయితే నమోదైంది. దీని కేంద్రం అరుణాచల్ ప్రదేశ్లోని పాంగిన్కు ఉత్తరాన రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు, అస్సాంలోని దిబ్రూగఢ్కు ఉత్తరాన మూడు వందల మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.